సామెతలు ఐదవ అధ్యాయము నా కుమారుడా నా జ్ఞానోపదేశము ఆలకింపుము వివేకము గల నా బోధకు చెవియొగ్గుము అప్పుడు నీవు బుద్ధి కలిగి నడుచుకొందువు తెలివిని బట్టి నీ పెదవులు మాటలాడును స్త్రీ పెదవుల నుండి తేనె కారును దాని నోటి మాటలు నూనె కంటెనూ నునుపైనవి వలన కలుగు ఫలము ముసిని పండంత చేదు అది రెండంచులు గల కత్తి అంత పదును గలది దాని నడతలు మరణమునకు దిగుటకు దారితీయును దాని అడుగులు పాతాలమునకు చక్కగా చేరును అది జీవ మార్గమును ఏమాత్రమునో విచారింపదు దానికి తెలియకుండానే దాని పాదములు ఇటూ అటూ తిరుగును కుమారులారా మాట ఆలకింపుడి నేను చెప్పు ఉపదేశము నుండి తొలగకుడి జారస్త్రీయుండు ఛాయకుపోక నీ మార్గము దానికి దూరముగా చేసికొనుము దాని ఇంటి వాకిటి దగ్గరకు వెళ్ళకుము వెళ్ళిన ఎడల పరులకు నీ యవ్వన బలమును క్రూరులకు నీ కాలమును ఇచ్చివేతువు నీ ఆస్తివలన పరులు తృప్తి పొందుదురు నీ కష్టార్జితము అన్యుల ఇల్లు చేరును తుదకు నీ మాంసమును నీ శరీరమును క్షీణించినప్పుడు అయ్యో ఉపదేశము నేనెట్లు త్రోసివేసిని నా హృదయము గద్దింపు నెట్లు తృణీకరించెను నా బోధకుల మాట నేను వినకపోతిని నా ఉపదేశకులకు నేను చెవియొగ్గలేదు నేను సమాజ సంగముల మధ్య నుండినను ప్రతి విధమైన దౌష్ట్యమునకు లోబడుటకు కొంచెమే ఎడమాయను అని నీవు చెప్పుకొనుచు మూలుగుచూనువు నీ సొంత కుండలోని నీళ్లు పానము చేయుము నీ సొంత బావిలో ఉబుకు జలము త్రాగుము నీ ఊటలు బయటికి చెదరిపోదగునా వీధులలో అవి నీటి కాలువగా పారదగునా అన్యులు వాటిని అనుభవించకుండా అవి నీకే ఉండవలెను గదా నీ ఊట దీవెన నొందును నీ ఎవ్వనకాలపు భార్యయందు సంతోషింపు ఆమె ప్రియమైన లేడి అందమైన దుప్పి ఆమె రొమ్ముల వలన నీవు ఎల్లప్పుడూ తృప్తి నొందుచుండుము ఆమె ప్రేమ చేత నిత్యము ఉండుము నా కుమారుడా జారస్త్రీ అందు నీవేల బద్దుడవయొందువు పరస్త్రీ రొమ్ము నీవేల కౌగిలించుకొందువు నరుని మార్గములను యహోవా ఎరుగును వాని నడతలన్నిటినీ ఆయన గుర్తించును దుష్టుని దోషములు వానిని చిక్కులబెట్టును వాడు తన పాప పాశముల వలన బంధింపబడును శిక్ష లేకయే అట్టివాడు నాశనమగును అతిమూర్ఖుడై వాడు త్రోవ తప్పిపోవును